1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే దెబ్బకి పాట వినగానే భయపడి లేచిరా ఏంది ఈ అమ్మ ఇది ఎక్కడ పాటరు, కొత్త పాట వస్తుంది అనుకుంటుర్రా. బట్ పోతే ఈరోజు మనం ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ చూడొచ్చు, HUNDAI SANTRO XING XO model 2007 2027 వరకు ఉంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు, Mahindra Bolero 2008 2028 వరకు ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, 1,38,500లో తగ్గింపు ఉంది. డీటెయిల్స్ వన్ బై వన్ చెప్తా, క్లియర్గా చూడండి. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING XO top model 2007 2027 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, 4 power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups అనేవి. 75,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Second owner. Front seal tyres ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 70% ఉన్నాయి. లోపల కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? 2007 2027 ఎండింగ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 75,000 less driven, original body, original engine, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,25,000, 1,15,000 ఫైనల్ అన్నారు. మనం 1,08,500, 1,08,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,08,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. కార్ అయితే 100% non accident car, company paint, 2-3 piece touch-ups అని స్క్రాచెస్ వల్ల బంపర్లు అయ్యి, అంతేగాని కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి డ్రైవింగ్ నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. ఓకేనా? బట్ పోతే కార్ సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, Mahindra Bolero DI model 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC gas fill చేసుకోవాలి. 1,14,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Second owner car, company paint, non accident. వాడు పోతే 7 సీటర్ కార్ ఇది. వాడు పోతే టైర్స్ మాత్రం 30-40% ఉన్నాయి, నార్మల్గా ఉన్నాయి. ఎందుకంటే కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్, అసలు సింగిల్ ఎంపీ పని లేదు. బట్ పోతే టైర్లు ఒకటి వేసుకునేది ఉంటుంది. అందుకని దీని ప్రైస్ కూడా యాక్చువల్ అన్న యాక్చువల్లీ ఇది రీఅప్లోడ్. ఇంతకుముందు మనం దీన్ని 1,53,000 పెట్టినాం. ఈసారి 1,38,500. నోటిఫికేషన్ పోకపోవడంతో మీ అందరికి రీచ్ కాదు కాబట్టి మళ్ళీ నేను మీ అందరికి అందియాలి. 7 సీటరు బొలేరో 2008, 28 వరకు ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, 7 సీటరు, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. బట్ మొత్తం టైర్లు ఒకటి వేసుకునేది ఉంటుంది. టైర్లు మాత్రం ఒక 30-40% ఉన్నాయి, కొంచెం అది ఒకటి మార్చుకునేది ఉంటుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మొత్తం వీడియో కూడా పెట్టిండు. కంపెనీ పెయింట్ 1-2 పీస్ టచ్అప్స్ అయినా కానీ ప్రైస్ కూడా 1,38,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. 7 సీటరు బొలేరో అసలు ఆ రేట్లో రావడం అనేది మిరాకిల్ అన్న. 2008 అదే కారు 1,80,000 1,90,000 ఉంటుంది. మనం 1,38,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కారు దగ్గరికి వెళ్ళి కొంచెం తగ్గింపు చేసుకోవచ్చు. కార్ అయితే చాలా బాడీ కూడా ఒరిజినల్ ఉంది. 7 సీటరు మిస్ చేసుకోకండి. చాలా తక్కువ రేట్లో ఉంది, 1,38,500. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. బట్ పోతే సీరియల్ నెంబర్ 2, 1 by 1 రెండు కార్ల వీడియోలు వస్తాయి. బట్ పోతే ఇక మనం డీటెయిల్స్ పెట్టట్లేదు, ఎందుకంటే ఇక వీడియో ప్లేయింగే. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారు, అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఉంటాయి, ఇక డీటెయిల్స్ లేదు. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
మన వీడియో నచ్చితే మాత్రం దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం 20-30 వేల కాంచి తక్కువ రేట్లో కార్లు పెడతా. ప్లీజ్ సపోర్ట్ చేసినందుకు thank you.